పర్యావరణ ప్రజాహితం కోసం వాల్టా చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క స్పష్టం చేశారు. రాష్ట్ర స్థాయి వాల్టా సమావేశం నిర్వహించిన మంత్రి మండల స్థాయి వరకు వాల్టా అథారిటీలను నియమించాలన్నారు. వాల్టా చట్టంపై వారం రోజులు ప్రత్యేక డ్రైవ్ నిర్వహించాలని ఆదేశించారు. గత సర్కార్ హరిత తెలంగాణ అంటూ పెద్ద మాటలు చెప్పినప్పటికీ పదేళ్లుగా వాల్టా రాష్ట్ర స్థాయి అథారిటీ సమావేశం నిర్వహించలేదని సీతక్క విమర్శించారు. వాల్టా నిధిని ఏర్పాటు చేయాలని మంత్రి మండలికి రాష్ట్ర స్థాయి అథారిటీ సిఫార్సు చేసింది.
పర్యావరణ హితంతో పాటు ప్రజల సంక్షేమం కోసం వాల్టా చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని మంత్రి సీతక్క ఆదేశించారు. మంత్రి సీతక్క అధ్యక్షతన వాల్టా రాష్ట్రస్థాయి మొదటి సమావేశం జరిగింది. సహజ వనరుల్ని దుర్వినియోగం చేయకుండా అవసరం మేరకే వాడేలా ప్రజలకు అవగాహన కల్పించాలని నిర్ణయించారు. మండలం నుంచి రాష్ట్రస్థాయి వరకు వాల్టా అథారిటీల్ని నియమించాలని మంత్రి సీతక్క తెలిపారు. నీటిని అధికంగా వినియోగించడం వల్ల భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయని శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారని మంత్రి ప్రస్తావించారు. జల సంరక్షణపై ప్రజల్లో అవగాహన కల్పించాలన్న సీతక్క మొక్కుబడి కార్యక్రమాలతో ఉపయోగముండదన్నారు. నీటి వినియోగం, కొత్త బోర్లు వేయడంపై ఆంక్షలు పెడితే ప్రజలు అంగీకరించరన్న మంత్రి భవిష్యత్తు తరాలకు తలెత్తే నీటి కొరతను వివరించాలన్నారు. పర్యావరణం, హరిత తెలంగాణ లాంటి పెద్ద మాటలు చెప్పిన గత సర్కార్ పదేళ్లలో వాల్టా అథారిటీ సమావేశాలు నిర్వహించకపోవడం దారుణమని వ్యాఖ్యానించారు. వాల్టా చట్టంపై వారం రోజుల ప్రత్యేక డ్రైవ్ నిర్వహించాలని, ప్రజల భాగస్వామ్యాన్ని విస్తృతంగా పెంచాలని స్పష్టం చేశారు. వాల్టా చట్టాన్ని పటిష్టంగా అమలు చేసేందుకు అన్ని స్థాయిల్లో వాల్టా అథారిటీల్ని క్రియాశీలకం చేయాలని మంత్రి సీతక్క తెలిపారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు, స్థానిక అధికారులతో కమిటీలు వేసి మూడు నెలలకోసారి ఖచ్చితంగా సమావేశమయ్యేలా చర్యలు చేపట్టాలని సూచించారు. భూగర్భ జలాల స్థాయిని గ్రీన్, ఆరెంజ్, రెడ్ జోన్లుగా విభజించి ఏ ఏ గ్రామాలు ఏ జోన్లో ఉన్నాయో పంచాయతీ గోడలపై రాయాలని మంత్రి సీతక్క తెలిపారు. పర్యావరణ హితం కోసం ఖర్చు చేసేలా ప్రత్యేకంగా వాల్టా నిధిని ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి తెలిపారు. పర్యావరణ చట్టాల్ని ఉల్లంఘిస్తున్న వారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇంకుడు గుంతలు, వర్షపు నీటి సంరక్షణ కార్యక్రమాలు నిరంతరం కొనసాగించాలన్నారు. రాష్ట్రస్థాయి వాల్టా అథారిటీ సమావేశంలో పలు తీర్మానాలు చేశారు. మండల, డివిజన్, రాష్ట్ర స్థాయిలో వాల్టా అథారిటీలు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. పర్యావరణ పరిరక్షణలో ప్రజల భాగస్వామ్యం పెంచాలని తీర్మానించింది. వాల్టా నిధిని ఏర్పాటు చేయాలని మంత్రి మండలికి అథారిటీ సిఫార్సు చేసింది. వాల్టా చట్టం అమలును హైడ్రాకు సైతం వర్తింపజేయాలని రాష్ట్రస్థాయి అథారిటీ నిర్ణయించింది.